సుభాషితాన్ని ఇప్పుడు విందాం.
ఓం నమో వెంకటేశాయ. విశ్వవిద్యాలయం యొక్క బాధ్యత బోధన శోధన కాదు, సమాజంలో ఉత్తమ పౌరులను తీర్చిదిద్దేందుకు చక్కటి సాధన కూడా చెయ్యాలి అని భావించి సమాజంలో ఉత్తమ వ్యక్తిత్వం కలిగినటువంటి పౌరులు ఉండాలి అని మహోన్నతమైన ఉద్దేశంతో తిరుపతిలోని రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం ఆధ్యాత్మికత అంటే కేవలం భగవత్పరమైన అంశాలను వివేచన చెయ్యటమే కాదు, వివేచన చేస్తున్న ఆ అంశాలని నిజ జీవితంలో చక్కగా ఆచరించాలి. ఆ ఆచరణ ఉన్నప్పుడే జీవితం పరిపూర్ణమవుతుంది అని భావించినటువంటి శ్రీవేంకటేశ్వర భక్తి ఛానల్ ఈ రెండు సంస్థలు ఒక సామాజిక బాధ్యతని గుర్తు ఎరిగి సంస్కృత వాంగ్మయంలో ఉన్న ఉత్తమ వ్యక్తిత్వాన్ని, సంస్కృత వాంగ్మయంలో ఉన్న రాశీభూతం చేసిన ఉత్తమ వ్యక్తిత్వాన్ని పెంపొందించేటువంటి విలువల్ని అందించడం కోసం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వారం వారం ప్రసారమవుతూ ఉన్న సంస్కృత సుభాషితాలని కంఠస్థం చేస్తూ వాటిల్ని మీ లౌకిక నిజ జీవితంలో ఆచరిస్తూ మీరు ముందుకు సాగుతూ ఉన్నారు. చాలా సంతోషకరమైన విషయం. ఉన్నతమైన భావాలు మనుషుల యొక్క మనస్సులలో స్థిర నివాసం చెయ్యాలి అంటే ఉత్తమమైన భావాలను అందించేటువంటి శ్లోకాలు కావాలి. అటువంటి శ్లోకాలకు పెన్నిధి సంస్కృత వాంగ్మయం. మన చుట్టూ నివసిస్తున్నటువంటి జీవుల నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి మంచి ఉన్నది అని మనం గత వారంలోని శ్లోకంలో తెలియచేసుకున్నాం. ఆ శ్లోకంలో సంక్షిప్తంగా ఏ ఏ జంతువు నుంచి ఎన్ని గుణాలు తెలుసుకోవాలి అని మనం తెలుసుకున్నాం. అందులో సింహాదేకం అనేటువంటి మొట్టమొదట మాట ఉన్నది. అంటే సింహం నుండి ఒక గుణాన్ని మనం నేర్చుకోవాలి. సింహం నుండి మనం నేర్చుకోవాల్సిన గుణం ఏమిటో చాణక్యుడు చక్కగా చెప్తూ ఉన్నాడు. ప్రభూతమల్పకార్యం వా యో నరః కర్తుమిచ్ఛతి సర్వారంభేణ తత్కుర్యాత్ సింహాదేకం ప్రకీర్తితం. సింహం నుండి నేర్చుకోవాల్సిన గుణాన్ని ఈ సంక్షిప్త శ్లోకంలో చాణక్యుడు మనకి ఇలా తెలియచేస్తున్నాడు. ప్రభూతమల్పకార్యం వా యో నరః కర్తుమిచ్చతి. ప్రభూతం ఒక పెద్ద పనైనా సరే ప్రభూతమల్పకార్యం, ప్రభూతం కార్యం అంటే పెద్ద పని, అల్పకార్యం చిన్న పని. నువ్వు పెద్ద పనిని చెయ్యాలనుకున్నా చిన్న పనిని చెయ్యాలనుకున్నా సర్వారంభేణ తత్కుర్యాత్. సర్వారంభేణ తత్కుర్యాత్ అంటే నీలో ఉన్న సామర్థ్యాన్ని అంతా కూడాను ఒక చోటకి చేర్చి నువ్వు ప్రయత్నం చెయ్యాలి. నేను చెయ్యవలసింది చిన్న పనే కదా అని చెప్పి నీ సామర్థ్యాన్ని నువ్వు ఏమాత్రం తగ్గించుకోకూడదు. ఎంచుకున్న పనిని చెయ్యడం కోసం నీ పరిశ్రమని మొత్తం కూడా పెట్టాలి. నువ్వు వైద్య రంగం వైపు వెళ్ళాలనుకుంటున్నావా, లేదా ఇంజనీరింగ్ రంగం వైపు వెళ్ళాలనుకుంటున్నావా, పాత్రికేయ రంగం వైపు వెళ్ళాలనుకుంటున్నావా, విద్యారంగం వైపు వెళ్ళాలనుకుంటున్నావా, నీకు ఆసక్తి ఉన్నటువంటి ఏ రంగంలో నువ్వు ప్రయాణం చేయాలనుకున్నా ఆ రంగంలో ప్రయాణం చెయ్యి. కానీ నువ్వు ఎంచుకున్న రంగంలో సర్వారంభేణ నీ సామర్థ్యం, నీ శక్తి యుక్తులు ఏమైతే ఉన్నాయో చూడండి. కేవలం శక్తి బలమనే చెప్పట్ల మన పెద్దవాళ్ళు, యుక్తిని కూడా, శక్తి యుక్తి ఈ రెండింటినీ కూడా నువ్వు ఆ రంగంలో చక్కగా ఉపయోగించాలి. రంగం ఏదైనా ఎంచుకో, కానీ నువ్వు ఎంచుకున్న రంగంలో మాత్రం వీరంగం సృష్టించాలి. ఎక్కడా ఏమాత్రం తగ్గకూడదు. నీ సామర్థ్యాన్ని కానీ నిన్ను కానీ నువ్వు తక్కువ చేసుకోకూడదు. మన గ్రంథాలు మనకు చెబుతూ ఉన్నాయి, నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా తక్కువ చేసుకోకు, దుర్బలుడివి అని ఎట్టి పరిస్థితుల్లో కూడాను అనుకోకు, ఏమాత్రం అలసత్వాన్ని దగ్గరకు చేర్చుకోకు, ఉత్తిష్ట జాగ్రత్త అని చెబుతుంది మనకి ఉపనిషత్తు. మెలకువతో ఉండు, ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకు. ఉపనిషత్తులు అంటే కేవలం మాయాతత్వాన్ని చెప్పేటువంటివి కాదు. పెను నిద్రను వదిలించి విజయాన్ని నువ్వు సాధించడానికి వెన్ను తట్టి ధైర్యం చెప్పేటువంటివి ఉపనిషత్తులు. కేవలం తాత్విక గ్రంథాలు అని మనం అనుకోకూడదు. మన సామర్థ్యాన్ని అంతా కూడాను కలుపుకొని ప్రోధి చేసుకొని మనం ప్రయత్నం చెయ్యాలి. ఒకవేళ ప్రయత్నం చేశావు, నీ వల్ల కాలేదనుకోండి, అందులో నీ పొరపాటేమీ లేదు. ప్రయత్నించినా అది నెరవేరకపోతే అప్పుడు నీ పొరపాటు లేదు. కానీ అసలు ప్రయత్నమే చేయకుండా ఉండడం అనేటువంటిది మాత్రం చాలా పెద్ద తప్పు. అసలు నీలో ఉన్న సామర్థ్యాన్ని మొత్తం నువ్వు వినియోగిస్తే నువ్వు తప్పకుండా ఆ పనిని సాధించగలుగుతావు.
సింహం తన ఎదుట ఉన్నటువంటి జంతువు చిన్నదైనప్పటికీ కూడాను ఒక్కసారి దాని మీదకి దుమికింది అంటే, తన శక్తినంతా కూడాను కూడగట్టుకొని దుమికింది అంటే ఆ జంతువుని తన హస్తగతం చేసుకుంటుంది. అంటే ఇక్కడ మనం సింహం యొక్క హింసా ప్రవృత్తిని కాదు మనం తీసుకోవాల్సింది. ఏ విధంగానైతే తన సామర్థ్యాన్ని అంతా కూడాను ప్రోధి చేసుకున్నదో ఆ గుణాన్ని మనం స్వీకరించాలి. అందుకనే సర్వారంభేణ తత్కుర్యాత్, సామర్థ్యాన్నంతా ప్రోధి చెయ్యి, ఆ లక్షణాన్ని నువ్వు సింహాత్, సింహం నుండి నేర్చుకో. సింహాదేకం ప్రకీర్తితం, సింహం నుండి నువ్వు నేర్చుకోవాల్సినటువంటి ఒక లక్షణం అది. మనకి శ్లోకంలో కూడా సింహం నుంచి నేర్చుకోవాల్సిన లక్షణం ఈ ఒక్కటి అని చాణక్యుడు ఉపదేశించాడు. ఇటువంటి చక్కటి చిక్కటి శ్లోకాలు మీకు అర్థం కావాలి అంటే సంస్కృత భాషా ప్రవేశం కూడా అవసరం. ఈ సంస్కృత భాషా ప్రవేశం అంటే చాలా కష్టమైనటువంటి పని ఏమీ కాదు. అతి సులభంగా అందించడం కోసం శ్రీవేంకటేశ్వర భక్తి ఛానల్, రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం సంస్కృతం నేర్చుకుందాం అనే కార్యక్రమాన్ని మీకోసం అందించింది. ఆ కార్యక్రమంలో భాషని నేర్చుకోవడం, ఈ కార్యక్రమంలో సుభాషితాలను అర్థం చేసుకోవటం, ఈ రెండు కనుక ఉన్నట్లయితే ఒకే కత్తికి రెండు వైపులా పదునులాగా అవుతుంది మన జీవితం. అలా రెండు వైపులా పదును పెంచుకుంటూ జీవితంలో ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అటు కాకపోతే ఇటు, ఎటువైపైనా సరే నేను రాణించగలను అనేటువంటి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. ఈ ఆత్మవిశ్వాసం భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల నాకు కలుగుతుంది అనే లక్షణం కనుక మనలో ఉన్నట్లయితే ఏమాత్రం గర్వరేఖ మనల్ని అంటుకోకుండా ఉంటుంది. నేనే కర్తను, నేనే ఏదైనా సాధించగలను అనేటువంటి అహంకారం తోడైతే మనిషి అధపాతాళానికి నెట్టవేయబడతాడు. ఇది భగవద్ అనుగ్రహం అనేటువంటి భావనని పెంపొందించుకుంటే గర్వరేఖ ఏమాత్రం రాకపోగా స్వామి యొక్క కరుణ కూడా ఉంటుంది. స్వామి యొక్క కరుణ లభిస్తే ఏమవుతుంది? పాషాణాదపి పీయూషం స్యంద్యతే, గడ్డగా ఉన్నటువంటి శిలాఖండం నుంచి కూడా అమృతం స్రవిస్తుంది. మరి మేము మనుషులం కదండి, మేం గడ్డకట్టి ఉండలేం కదా, మాలో నుంచి అమృతం ఎలా స్రవిస్తుంది అంటే మన మనస్సు అనేటువంటి శిల నుండి అమృతమయం నిండినటువంటి గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి. ఈ గొప్ప గొప్ప ఆలోచనలే మనిషిని ఉన్నత స్థానంలో నిలబెడతాయి. సనాతనమైన భారతీయ సంస్కృతి వేద సంస్కృతి కదా. ఆ వేద సంస్కృతి చెబుతున్నటువంటి భావన కూడా ఇటువంటిదే. ఆనో భద్రాహ క్రతవో ఎంతు విశ్వతః అంటుంది ఋగ్వేదం. ఏంటండి ఈ మాటకి అర్థం? ప్రపంచం నలుమూలల నుంచి గొప్ప గొప్ప ఆలోచనలు నాలో ప్రవేశించుగాక. ఎంత ఉదాత్తమైనటువంటి భావమండి. సంకుచిత మనస్తత్వాన్ని పెంపొందించేటువంటి వాంగ్మయం కాదు భారతీయ వాంగ్మయం. కేవలం నేను, నా కుటుంబం, నా ఇల్లు, నా ఊరు, నా రాష్ట్రం, నా దేశం ఇలాంటి భావన కాదు. సమస్త విశ్వము కూడా నాకు కుటుంబం లాంటిదే అనే భావన ఉన్నది కాబట్టే గొప్ప గొప్ప ఆలోచనలు ప్రపంచం నలువైపుల నుంచి నాలో ప్రవేశించుగాక అన్నది ఈ ఋగ్వేద మంత్రం. చాణక్యుడు రచించినటువంటి శ్లోకంలో సారభూతంగా చెప్పినటువంటి గుణాన్ని మనం ఆహ్వానించుకుని ఆచరించేటువంటి ప్రయత్నం చేద్దాం. చాణక్యుడు అల్పాక్షరాలలో అనల్పార్థ రచన అన్న లక్షణానికి అన్వయప్రాయంగా రచించినటువంటి నీతి శ్లోకాలలో ఒకటి కదా మన శ్లోకం. ఒక్కసారి ఆ శ్లోకాన్ని మళ్ళీ విందాం. ప్రభూతమల్పకార్యం వా యో నరః కర్తుమిచ్చతి సర్వారంభేణ తత్కుర్యాత్ సింహాదేకం ప్రకీర్తితం. ఈ శ్లోకాలని మీ కంఠ భూషణాలుగా చేసుకోండి. పుస్తకం హస్తభూషణం అంటూ ఉంటారు. అలాగే ఈ శ్లోకం కూడా మీ కంఠభూషణం కావాలి. 22 క్యారెట్ల బంగారంతో తయారు చేసినటువంటి గొలుసు కాదు మీ కంఠంలో అసలైన ఆభరణం. ఇటువంటి సుభాషితాలు అసలు సిసలైన ఆభరణాలుగా విలసిల్లుతాయి. కాబట్టి ఈ సుభాషితాన్ని కంఠస్థం చేసి కంఠభూషణంగా అలంకరించుకోండి ఈ సుభాషితాన్ని.
చూశారుగా, రమణీయమైన సంస్కృత సుభాషితాల్లో కమనీయమైన భావాలున్నాయి. ఉత్తమ వ్యక్తిత్వాన్ని అందించే ఆణిముత్యాలాంటి సుభాషితాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఆ సన్మార్గంలో మనము ప్రయాణించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.